హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే మే 3 నుంచి గ్రూప్ 1 మెయిన్స్. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే Andhra Pradesh Public Service Commission APPSC Group 1 mains పరీక్షల షెడ్యూల్ని విడుదల చేసింది. మే 3 నుంచి 9వ తేదీ వరకు జరుగుతాయని APPSC కార్యదర్శి I Narasimhamurthy మంగళవారం ఓ ప్రకటనలో తెలిపారు. 3వ తేదీ తెలుగు, 4వ తేదీ ఇంగ్లీష్, 5వ తేదీ పేపర్ 1, 6వ తేదీ పేపర్ 2, 7వ తేదీ పేపర్ 3, 8వ తేదీ పేపర్ 4, 9వ తేదీ పేపర్ 5 పరీక్షలు జరుగుతాయి. అన్ని పరీక్షలు ఉదయం 11 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు నిర్వహిస్తామని కార్యదర్శి పేర్కొన్నారు. 2024 ఏప్రిల్ 12న 89 గ్రూప్ 1 పోస్టులకు నిర్వహించిన ప్రిలిమ్స్ పరీక్ష నుంచి మెయిన్స్కు 4496 మంది అభ్యర్థులు అర్హత సాధించారు. మెయిన్స్ పరీక్షను విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి, అనంతపురం కేంద్రాల్లో నిర్వహించనున్నది. నెక్స్ట్ న్యూస్, ఊహల పల్లకిలో ఊగుతున్న డిఎస్సి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే కష్టపడి చదివిన వాళ్లకు ఆ తర్వాత ఎంతో కొంత స్థిరపడాలంటే ప్రభుత్వ ఉద్యోగమే. ఈ ఉద్యోగంతోనే కాస్త భద్రత, భరోసా. అలాంటి ప్రభుత్వ ఉద్యోగాల కోసం నిరుద్యోగులు ఎదురుచూడడం సహజం. వారికి పార్టీలతో పని లేదు, ప్రభుత్వాలపై అభిమానమూ లేదు. ఎవరి హయాంలో ఉద్యోగాలు కల్పిస్తే వారినే విశ్వసిస్తారు. అలాంటి ఉద్యోగాలలో డిఎస్సి ఒకటి. దీని ద్వారా జిల్లాల వారీగా ప్రభుత్వ రంగ పాఠశాలలలో ఉపాధ్యాయ ఖాళీలను భర్తీ చేస్తారు. గతంలో బ్రతకలేక బడిపంతులు ఉద్యోగం చేసేవారనే సామెత ఉంది. ఇప్పుడు ఆ బడిపంతుల ఉద్యోగాల కోసం లక్షలాది మంది పడిగాపులు కాస్తున్నారు. ఎన్నికల ముందు అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 6100 పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ ప్రకటించగా అది కోర్టు కేసుల జాప్యం, ఎన్నికల నోటిఫికేషన్ కోడ్ తదితర ఆటంకాలతో అటకెక్కింది. జగన్ ప్రభుత్వం హయాంలో 5 సంవత్సరాల పాటు డిఎస్సి ఇవ్వాలని నిరుద్యోగులు గగ్గోలు పెట్టినా ఆ ప్రభుత్వం ఆలకించలేదు. ఆరంభంలోనే 1,40,000 గ్రామ, వార్డు సచివాలయాల పూర్తిస్థాయి ఉద్యోగాల భర్తీ చేశామని, నిరుద్యోగులంతా మా వెంటే ఉన్నారని ధీమా ఆ ప్రభుత్వంలో కనిపించింది. ఎన్నికలలో ఆ దిశగా యువత నుంచి ఓట్లు జగన్ ప్రభుత్వం రాబట్టుకోలేకపోయింది. దీనికి అనేక తప్పిదాలు ఉన్నాయి. కూటమి మేనిఫెస్టోలో మెగా డిఎస్సి ఇస్తామని హామీ ఇచ్చారు. అనుకున్నట్లుగా అధికారంలోకి వచ్చిన వెంటనే సీఎం చంద్రబాబు తన తొలి సంతకాలలో ఒకటిగా జూన్ 13వ తేదీన మెగా డిఎస్సిపై సంతకం పెట్టారు. సంతకం పెట్టిన రోజే 16,347 పోస్టులతో మెగా డిఎస్సిగా ఓ ప్రకటన జారీ చేశారు. మెగా డిఎస్సి అంటే నిరుద్యోగుల అంచనాలలో కనీసం 25,000 నుంచి 30,000 ఉద్యోగాలు ఉండాలి. ఈ ఇచ్చిన పోస్టులతోనే కాస్త ఊరట చెంది ఎవరి ప్రిపరేషన్లో వారుండిపోయారు. సీఎం చంద్రబాబు సంతకం చేసిన వెంటనే డిఎస్సి నోటిఫికేషన్ వస్తుందని ఆశించగా ఈలోగా నిరుద్యోగులకు సమయం కావాలంటూ ఉద్దేశాలతో దానిని వాయిదా వేశారు. రేపో మాపో డిఎస్సి అనేది ఎదురుచూపులుగానే మారింది. ఆ తర్వాత మధ్యలో Ap Tet 2024 July విడత నోటిఫికేషన్ జారీ అయింది. డిఎస్సి ఎంపికలో టెట్ వెయిటేజీ మార్కులు కీలకం. నిరుద్యోగులు మళ్లీ టెట్కు సన్నద్ధం కావడం అనివార్యమైంది. ఆ పరీక్షల ఫలితాలు వచ్చేశాయి. అనుకున్నట్టుగా డిఎస్సి నోటిఫికేషన్ రాలేదు. ఇదిగో డిఎస్సి, అదిగో డిఎస్సి అనే మంత్రుల లీకులతోనే సరిపోయింది. ఇలా కూటమి ప్రభుత్వానికి 7-8 నెలల వయసు వచ్చి పడింది. ఇంతలో సుప్రీంకోర్టు తీర్పు పుణ్యమా అంటూ ఎస్సీ వర్గీకరణ అంశం తెరపైకి వచ్చింది. ఇది చంద్రబాబు ప్రభుత్వానికి కాస్త అస్త్రంగా మారింది. దీనిని సాకుగా చూపి డిఎస్సి నోటిఫికేషన్ను ప్రభుత్వం నిలిపివేసింది. ఈ వర్గీకరణ అంశం తెలుగు రాష్ట్రాలలో సుదీర్ఘకాలం నుంచి కొనసాగుతున్న అంశం. దీనికి అనుగుణంగా ఏపీ ప్రభుత్వం ఏకసభ్య కమిషన్ నియమించింది. ఈ కమిషన్ ఇటీవల జిల్లాల వారీగా పర్యటిస్తూ వర్గీకరణ అంశంపై ఆయా వర్గాలలో అభిప్రాయాలు సేకరిస్తుంది. దీని లెక్కన డిఎస్సి నోటిఫికేషనే కాదు, మిగిలిన ప్రభుత్వ ఉద్యోగాల నోటిఫికేషన్లు కూడా మరింత జాప్యం జరిగే పరిస్థితి కనిపిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ APPSC సన్నద్ధత చేసిన జాబ్ క్యాలెండర్కు 2025 ముసాయిదా ప్రతి ఆధారంగా రాబోయే కొత్త ఉద్యోగాల నోటిఫికేషన్లలో సగానికి పైగా కనుచూపు మేరలో లేవు. APPSC ముసాయిదా ప్రతిలో 2686 పోస్టులకు APPSC ద్వారా పరీక్షలు కొత్త నోటిఫికేషన్లను సిద్ధం చేశారు. ఇందులో కొన్ని నోటిఫికేషన్లు గత వైఎస్ జగన్ ప్రభుత్వ హయాంలోనే జారీ చేయగా వివిధ కారణాలతో వాటి పరీక్షల నిర్వహణకు జాప్యమైంది. వాటిని కూటమి ప్రభుత్వం ఖాతాలో వేసుకుని ఈ జాబ్ క్యాలెండర్ రూపొందిస్తున్నారు. డిఎస్సికి మార్చ్ 2025లో పరీక్షలు నిర్వహించాలన్న యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు సమాచారం. దీని ప్రకారం 3 నెలల ముందే నోటిఫికేషన్ రావాలి. జనవరిలోగా డిఎస్సి నోటిఫికేషన్ వెలువడకుంటే మార్చిలో పరీక్షల నిర్వహణ అసాధ్యమే. ఇది నిరుద్యోగులను నమ్మించి మోసం చేయడమే. కేవలం సిలబస్ మాత్రమే విడుదల చేసి నోటిఫికేషన్ మాత్రం జాప్యం చేస్తున్నారు. ఎస్సీ వర్గీకరణ బూచితో APPSC ద్వారా రాబోయే కొత్త నోటిఫికేషన్లను ఈ ఏడాది జూలై, డిసెంబర్ మధ్య విడుదల చేసేందుకు ప్రణాళికలు రూపొందించారు. అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 7 నెలల తర్వాత నిరుద్యోగులు ఉద్యోగాల కోసం పడిగాపులు అనివార్యమైంది. డిఎస్సి పరంగా చూస్తే పరీక్షలు నిర్వహించి ఫలితాలు ప్రకటించి భర్తీ ప్రక్రియ పూర్తయ్యే నాటికి జూన్, జూలై అవుతుంది. అంటే సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసి సంతకం పెట్టిన ఏడాదికి గాను డిఎస్సి ద్వారా ఉపాధ్యాయ పోస్టుల భర్తీ ప్రక్రియ పూర్తవుతుంది. ప్రతిపాదించిన తరహాగా మార్చిలో నోటిఫికేషన్ రాకుంటే నిరుద్యోగులు పడిగాపులు కాయాల్సిందే. డిఎస్సికి జనరల్ అభ్యర్థుల వయోపరిమితి ప్రస్తుతం 44 సంవత్సరాలు ఉంది. దానిని 47 సంవత్సరాలుగా పెంచాలన్న ప్రతిపాదనలు నిరుద్యోగుల నుంచి వస్తున్నాయి. వయోపరిమితి పెంచితే కాస్త నిరుద్యోగులకు ఊరట నిలుస్తుంది. లేకుంటే వేలాది మంది డిఎస్సికే దరఖాస్తు చేసే అవకాశాలు కోల్పోతారు. 2 ఏళ్ల నుంచి నిరుద్యోగులు వివిధ కోచింగ్ సంస్థలలో శిక్షణ తీసుకుంటూ ఆర్థికంగా చితికిపోతున్నారు. టెట్లో 1,87,000 మంది అర్హత సాధించి డిఎస్సి కోసం ఎదురుచూస్తున్నారు. ఒక్క పోస్టుకు 11,439 మంది పోటీ పడుతున్నారు. డిఎస్సి ప్రకటన రాకముందే ఆ పోస్టులను భర్తీ చేసినంతగా ప్రచారం చేసుకుంటున్న కూటమి ప్రభుత్వం. ఇంతవరకు డిఎస్సికి దిశాదశ లేదు. అసలు జిల్లాలలో ఎన్ని ఖాళీలు ఉన్నాయో తెలియదు. చూపిన ఖాళీలలో 1500 గిరిజన ఆశ్రమ పాఠశాలలు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులు ఉన్నారు. వాటి లెక్కలు తేలకుండా డిఎస్సి ప్రకటిస్తే వారంతా నడి రోడ్డున పడతారు. తమకు న్యాయం చేయాలంటూ వారంతా ఆందోళన బాట పట్టారు. కూటమి ప్రభుత్వం మాత్రం అదిగో డిఎస్సి, ఇదిగో డిఎస్సి అంటూ లీకులు ఇస్తూనే ఉంది. ప్రభుత్వాలు ఎన్ని మారినప్పటికీ డిఎస్సిని సక్రమంగా ఇవ్వలేకపోతున్నాయి. ఎన్నికల సమయంలో కానీ ప్రభుత్వం వచ్చిన మొదట్లో కానీ మొక్కుబడిగా డిఎస్సి ప్రకటించి నిరుద్యోగులను మోసగిస్తున్నారు. డిఎస్సి నోటిఫికేషన్ విడుదలకు కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటే అది నిరుద్యోగులకు మేలు చేసినట్లు అవుతుంది. లేకుంటే గత ప్రభుత్వ తరహాలోనే ఈ ప్రభుత్వము నిరుద్యోగుల ఆగ్రహానికి గురికాక తప్పదు. నెక్స్ట్ న్యూస్, మెగా డిఎస్సి ఏమైంది? పరుచూరి రాజేంద్రబాబు. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే రాష్ట్రంలో టీడీపీ నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి 7 నెలలు కావస్తున్న నిరుద్యోగులకు భృతి ఇస్తామని హామీ సహా ఎన్నికల వాగ్దానాలను అమలు చేయడంలో కూటమి ప్రభుత్వం విఫలం చెందిందని ఏఐవైఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు పరుచూరి రాజేంద్రబాబు పేర్కొన్నారు. ఏఐవైఎఫ్ శ్రీకాకుళం జిల్లా 23వ మహాసభ స్థానిక ఎన్ఆర్ దాసరి కాంతి భవన్లో మంగళవారం నిర్వహించారు. తొలుత ప్రారంభ సూచికగా ఏఐవైఎఫ్ అరుణ పతాకాన్ని ఏఐవైఎఫ్ రాష్ట్ర సహాయ కార్యదర్శి మోజాడ యుగంధర్ ఆవిష్కరించారు. అనంతరం జరిగిన సభలో పరుచూరి రాజేంద్రబాబు మాట్లాడుతూ నిరుద్యోగ భృతి 20 లక్షల మంది నిరుద్యోగులకు ఉద్యోగావకాశాలు కల్పిస్తామని నమ్మబలికి నిరుద్యోగుల ఓట్ల ద్వారా అధికారంలోకి వచ్చిన కూటమి పెద్దలు నేడు నిరుద్యోగులకు ఇచ్చిన హామీలను మర్చారన్నారు. మెగా డిఎస్సి పేపర్కే పరిమితమైందని, 6 నెలలు గడుస్తున్నా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల కాలేదన్నారు. అందరికీ ఉద్యోగాలు కల్పిస్తామని చెబుతూనే గత ప్రభుత్వ హయాంలో పనిచేస్తున్న 15,500 మందిని రోడ్డున పడేశారన్నారు. అమరావతి రాజధాని ప్రాంతాన్ని ఫ్రీ జోన్గా ప్రకటించి రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాలలో ఉన్న నిరుద్యోగులకు రాజధాని ప్రాంతంలో ఇచ్చే ఉద్యోగాలలో అవకాశం కల్పిస్తూ నోటిఫికేషన్ విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఫిబ్రవరి 6 నుంచి 9 వరకు శ్రీకాకుళంలో మొదటిసారిగా ఏఐవైఎఫ్ రాష్ట్ర 22వ మహాసభ జరుగుతుందని, మహాసభ ప్రారంభం సందర్భంగా ఫిబ్రవరి 6న యువతతో యువజన ప్రదర్శన బహిరంగ సభ, 7, 8, 9 తేదీలలో ప్రతినిధుల సభలో 600 మంది యువజన ప్రతినిధులు పాల్గొంటున్నారని తెలిపారు. వివిధ అంశాలపై చర్చించి భవిష్యత్ ఉద్యమ కార్యాచరణ రూపొందిస్తామని వెల్లడించారు. సిపిఐ జిల్లా కార్యదర్శి చాపర వెంకటరమణ, ఏఐవైఎఫ్ రాష్ట్ర సహాయ కార్యదర్శి మోజాడ యుగంధర్ మాట్లాడుతూ గ్రామ వార్డు వాలంటీర్లకు 10,000 రూపాయల గౌరవవేతనం ఇస్తాం, ఉద్యోగ భద్రత కల్పిస్తామని ఇచ్చిన మాట ఏమైందని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు గోరు వాసుదేవ్, కొన్న శ్రీనివాసరావు, ఏఐవైఎఫ్ నాయకులు సంతోష్, రాము, శ్యామ్, కర్ణవీరుడు, వెంకట్రావు, రాజేష్ తదితరులు పాల్గొన్నారు. Next news, high school plus ఉపాధ్యాయుల వివరాలు కోరిన విద్యాశాఖ. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే గత ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన హైస్కూల్ ప్లస్లో ఇంటర్మీడియట్ బోధించే ఉపాధ్యాయుల వివరాలను బుధవారం లోపు పంపించాలని పాఠశాల విద్యాశాఖ ఆదేశాలు జారీ చేసింది. హైస్కూల్ ప్లస్ల వ్యవస్థను రద్దు చేసి ఇక్కడ నిర్వహిస్తున్న ఇంటర్మీడియట్ను ఇంటర్మీడియట్ విద్యాశాఖకు అప్పగించాలని ప్రభుత్వం నిర్ణయించింది.
గత ప్రభుత్వంలో ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న అర్హులైన ఉపాధ్యాయులకు ఒక ఇంక్రిమెంట్ ఇచ్చి హైస్కూల్ ప్లస్లో ఇంటర్మీడియట్ బోధనకు నియమించారు. మండలానికి ఒక కో ఎడ్యుకేషన్తో పాటు బాలికలకు ప్రత్యేక జూనియర్ కళాశాలను ఏర్పాటు చేసేందుకు ఉన్నత పాఠశాలల్లోనే ఉన్నతీకరించారు. ఇక్కడ మౌలిక సదుపాయాలు లేకుండానే అరాకొరా పనులతో కళాశాలలు నిర్వహించారు. ప్రస్తుతం ఈ కళాశాలల్లో రాష్ట్ర వ్యాప్తంగా 1850 మంది ఉపాధ్యాయులు విధులు నిర్వహిస్తున్నారు. హైస్కూల్ ప్లస్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు బదిలీల్లో మొదటి స్థానం ఇవ్వాలని ఏపీటీఎఫ్ అమరావతి అధ్యక్షుడు ప్రసాద్ కోరారు. నెక్స్ట్ న్యూస్, మళ్ళీ ఒక ఏడాది బీఈడి, 4 ఏళ్ల డిగ్రీ లేదా పీజీ చేసిన వారే అర్హులు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మళ్ళీ ఒక ఏడాది బీఈడి కోర్సును ప్రవేశపెట్టే అవకాశాలు ఉన్నాయని జాతీయ ఉపాధ్యాయ విద్యాశాఖ మండలి ప్రకటించింది. కేంద్ర విద్యాశాఖకు ఇందుకు సంబంధించిన నిబంధనల డ్రాఫ్ట్ను సమర్పించినట్లు ఎన్టీసీయు చైర్మన్ మనోజ్ అరోరా సోమవారం వెల్లడించారు. 2014లో ఈ బీఈడి కోర్సును రద్దు చేయగా జాతీయ విద్యా విధానంలో చేసిన సిఫార్సుల మేరకు మళ్లీ ప్రవేశపెట్టాలని నిర్ణయించారు. 4 ఏళ్ల బ్యాచిలర్ డిగ్రీ పూర్తి చేసిన లేదా 2 ఏళ్ల మాస్టర్ డిగ్రీ పూర్తి చేసిన అభ్యర్థులే ఈ కోర్సు చేయవచ్చని అరోరా వెల్లడించారు. 3 ఏళ్ల డిగ్రీ చేసిన వారు ఈ కోర్సు చేసేందుకు వీలు లేదన్నారు. ఆ అభ్యర్థులు 2 ఏళ్ల బీఈడి కోర్సులో చేరాల్సి ఉంటుంది. ఒక ఏడాది బీఈడి కోర్సు సహా పలు ఇతర కోర్సులకు సంబంధించిన నిబంధనలను ఖరారు చేసేందుకు 8 మంది సభ్యులతో ఓ కమిటీని సోమవారం ఏర్పాటు చేశారు. That's it for this video friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.